నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకుందామండి. మన ఛానల్లో మొదటి మ్యారేజ్ వారికి, రెండో మ్యారేజ్ వారికి సంబంధాలు చూడబడును. రెండో మ్యారేజ్ కంటే లీగల్గా డైవర్స్ అయిపోయి ఉన్న వారికి కానీ, లేదంటే విడోస్కి కానీ చూడబడును. అండ్ అమెరికా సంబంధాలు, వేరే కంట్రీస్లో ఎవరున్నా కూడా మన ఇండియన్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా మన ఛానల్స్ ఫాలో అవుతారు కాబట్టి మీరు కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఖచ్చితంగా మీకు సెట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎవరైనా అమ్మాయి అమెరికాకి వెళ్ళిపోవాలి అంటే యూఎస్ఏకి వెళ్ళిపోవాలి అనుకునేవారు కూడా ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేసుకుంటే అక్కడ ప్రొఫైల్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సంబంధాల గురించి మనం మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి శివ గారు అండి. 1986లో జన్మించారు. 5వ నెల 16వ తారీఖు జన్మించారు. క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మణ్ క్యాస్ట్ అండి. అబ్బాయి హైట్ వచ్చేసి 5.9 అండి. అబ్బాయి చదువుకుంది PhD. And అబ్బాయి ప్రొఫెసర్గా చేస్తున్నారండి, యుఎస్ఏలో ప్రొఫెసర్గా చేస్తున్నారు. అబ్బాయిది వీసా చాలామంది అడుగుతుంటారు కదా, మనం అమెరికా సంబంధాలు కానీ అంటే యుఎస్ఏ సంబంధాలు చెప్తున్నప్పుడు వాళ్ళ వీసా గురించి ఏంటి అని అడుగుతుంటారు. సో వీసా స్టేటస్ వచ్చేసి పర్మనెంట్ రెసిడెన్సీ అండి అతనిది. సో అక్కడ ఇంకా అతను మొత్తము అక్కడే సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారు. సో శాలరీ వచ్చేసి 3.4 lakhs అండి. శివ గారి ప్యాకేజ్ వచ్చేసి శాలరీ మంత్లీ ఇన్కమ్ వచ్చేసి 3,40,000 అండి. ఫ్యామిలీ లివింగ్ మొత్తం మదురైలో ఉంటారు. ఫ్యామిలీ మదురైలో ఉంటారు అండ్ నారాయణపురంలో ఉంటారండి. అంటే బేసిక్ రిక్వైర్మెంట్స్, అమ్మాయి మినిమం డిగ్రీ చదివి ఉండాలి, ఎనీ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ అమ్మాయి అన్మ్యారీడ్ అయ్యి ఉండాలి. మినిమం హైట్ 5.4 నుంచి ఎంత హైట్ ఉన్నా పర్వాలేదు. అమ్మాయి మాత్రం యుఎస్ఏకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలండి. ఖచ్చితంగా యుఎస్ఏకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. అండ్ నాన్ వెజిటేరియన్ అయి ఉండాలి, ఎందుకంటే వాళ్ళు బ్రాహ్మిన్స్ కాబట్టి నాన్ వెజిటేరియన్ ఏ క్యాస్ట్లోనైనా BCD, BCB, BCA ఏ క్యాస్ట్లోనైనా వాళ్ళు చేసుకుంటారు. బ్రాహ్మిన్స్ ఉంటే మరీ మంచిది. బట్ అమ్మాయికి ఎటువంటి కట్న కానుకలు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఎటువంటి డౌరీ ఎక్స్పెక్టేషన్స్ లేవు. కాకపోతే అమ్మాయి యుఎస్ఏకి రెడీగా ఉండాలి వెళ్ళడానికి. అండ్ అబ్బాయికి కూడా మంచి ప్యాకేజ్ ఉంది కాబట్టి నో ప్రాబ్లం అండి. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఇక్కడ మదురైలో కూడా ప్రాపర్టీస్ బాగానే ఉన్నాయి. ఫ్యామిలీ అందరూ వెల్ సెటిల్డ్, పర్మనెంట్ రెసిడెన్సీ అండి.
వచ్చేసి
హ్యాపీగా యుఎస్ఏలో సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా బ్రాహ్మణ్ ఫ్యామిలీలో ఉండి మినిమము 90 నుంచి డేట్ ఆఫ్ బర్త్ స్టార్ట్ అయి ఉన్న వాళ్ళు ఎవరైనా అమ్మాయి ఉన్నా, లేకపోతే బీసీడీలో ఎవరు ఉన్నా పర్వాలేదండి. హైట్ 5.3 నుంచి ఎంత ఉన్నా పర్వాలేదని వాళ్ళు అంటున్నారు. సో అమ్మాయి మాత్రం యూఎస్ఏకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటే వీళ్ళు ఫ్రీగానే చేసుకుంటారు, ఎటువంటి డౌరీ ఎక్స్పెక్టేషన్స్ లేవు. అండ్ వీళ్ళ ఫ్యామిలీ మొత్తం మదురైలో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం మదురైలో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అండి, నారాయణపురంలో. సో ఈ అబ్బాయి గురించి అంటే శివ గారి గురించి ఏమన్నా మీకు డీటెయిల్స్ కావాలనుకున్నా, ఒకవేళ మొబైల్ నెంబర్స్ కావాలనుకున్నా నా పర్సనల్ మొబైల్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే శివ గారి ఫోన్ నెంబర్స్ కానీ వాళ్ళ తరఫు ఫ్యామిలీ ఫోన్ నెంబర్స్ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు.